ఒకసారి చూడాలి. మేమేమన్నా టెర్రరిస్టులమా? కొలువు అడిగితే కేసులు పెడతారా? ప్రభుత్వంపై నిరుద్యోగుల ఆగ్రహం. టీజీపీఎస్సీ వద్ద పోలీసుల ఇనపగూడ. బూటు కాళ్లతో గుడిలోకి వెళ్లి మరీ పలువురు విద్యార్థుల అరెస్ట్. ఇప్పుడు మా భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, దాంతోపాటు ఇంకా కొన్ని చాలా ముఖ్యమైన వాళ్ళు, ఎందుకంటే హిందూ భావజాలం గురించి, హిందువుల గురించి, హిందువుల మనోభావాల గురించి అద్భుతంగా చెప్తారు. వీళ్లకు మించిన వారు ఎవరు ఉండరు. వాస్తవం చెప్పాలి, ఇది నిజం. మరి ఈరోజు రాజా సింగ్ కానీ లేకపోతే చాలామంది నేతలు ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు స్పందించలే? Congress party, Bharatiya Janata Party match fix అయిందా? బూటుకాలుతోని దైవ గుళ్ళల్లోకి వెళ్ళి అరెస్టు చేశారండి నిన్న. లైబ్రరీలు, హాస్టళ్ల వద్ద ఆంక్షలు, దారి పొడవునా కూడా వారిని వదలట్లే. అనుమానంతో భార్యాభర్తలు, రైతు, జర్నలిస్టులను అదుపులోకి. మెట్రో స్టేషన్లోకి వెళ్లకుండా ప్రయాణికులను అడ్డుకున్న పోలీసులు. ఇద్దరు భార్యాభర్తలు, ఆఖరికి మా మిత్రుడు జర్నలిజంలో పనిచేసే మిత్రుని కూడా తీసుకొని పోతున్నారు. ఐడి కార్డు చూపెట్టు అంటున్నాడు. మీరు కూడా రేపు అడగాలి, మన అందరం అడగాలి. పోలీసు యూనిఫామ్ వేసుకున్నంత మాత్రం నువ్వు పోలీసు అని మాకు తెలియదు, నీ ఐడి కార్డు కూడా చూపెట్టు, నువ్వు పై ఆఫీసర్తో ఫోన్ చేయించి నువ్వు పలానా పోలీస్ స్టేషన్లో లేకపోతే పలానా దాంట్లో పనిచేస్తున్నా అని చూపించు అని అడగదాం మనం. రేపటి నుండి జర్నలిజంలో చేయాల్సిన మూడు ముఖ్యాంశాలు. ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ప్రెస్ మీట్లు మనం బైకాట్ చేయాలి. ఎందుకు అంటే మొన్నటికి మొన్న మన వీడియో జర్నలిస్టును అరెస్టు చేస్తామంటూ ఇట్లా చొక్కా పట్టుకుని ఏ విధంగా లాక్కుతున్నారు, కండకావరంతో, బలుపుతోని, మదంతోని ఏ విధంగా వ్యవహరించిలో చూసినాం. నిన్న మిత్రుడు జర్నలిస్ట్ను నలుగురు బట్టి తీసుకొని పోసే ప్రయత్నం. ఎంత అహంకారం! ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం మీరు ఈ రాక్షస పని చేస్తున్నారు? ఎవడి మెప్పు పొందడానికి ఈ పని చేస్తున్నారు? మీరు చేసేది ఉద్యోగం మాత్రమే. మీ చేతిలో బ్రహ్మ విద్యలు లేవిడా. మీరేం బ్రహ్మదేవుడు కాదు, లేకపోతే మీరేం తలరాత రాసిన దైవము కాదు, మీరు లేకపోతే సృష్టిని ప్రకృతిని నడిపించే యోధులు కాదు. మీరు ఒక శాఖలో ఉద్యోగులు మాత్రమే. మీరు ఒక శాఖలో ఉద్యోగులు మాత్రమే. చట్టాలు మీ చేతిలో. అరే పలానా పోలీస్ స్టేషన్లో నీ మీద కేసు రావంటే ఎవడిబే బామ్మార్ది అనే రోజులు వస్తాయి రేపు పొద్దుగాల. నువ్వు పోలీసువా నకిలీ పోలీసువా, అరే గిరే తురే అంటే కుదరదు. మీకు మేము రెస్పెక్ట్ ఇస్తాం, మాకు మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి, అంతే. సార్ అంటే చెప్పండి సార్, ఇది ఓ పద్ధతిగా పోవాలి. ఇవన్నీ పక్కన పెట్టి ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం ఈ రాక్షస పాలన? రక్షించాల్సిన పోలీసులే భక్షిస్తే ఎట్లా? నిజంగా మీరు ఒంటి మీద యూనిఫామే ఉంటే నల్గొండలో జరిగిన ఇద్దరు విద్యార్థులకు సంబంధించి ఏమైపోయింది? ఓ లాకప్ డెత్ వ్యవహారం ఏమైపోయింది? నడి రోడ్ల మీద హత్యలు జరుగుతున్నాయి, ఏమైపోతున్నది? తెలంగాణలో అడుగడుగునా కూడా జరుగుతున్న అఘాయిత్యాల సంగతి ఏంటి? మీరు ప్రజల కోసం పనిచేయాలని పోలీసు వ్యవస్థను తీసుకొచ్చేళ్ళు. బ్రిటిష్ కాలం నాటి పోలీసు వ్యవస్థ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నది. మొత్తం అసలు ఒకసారి మీ చరిత్ర ఏందో చదువుకోర్రి, లేదా తెలియదు అంటే నేనే బుక్కులు పంపిస్తా. అసలు పోలీస్ శాఖ పుట్టడానికి కారణాలు ఏంది, ఏం కథ అనేది ఉంటుంది. లేకపోతే రేవంత్ రెడ్డి గారి సొంత సైన్యం అన్న పేరు పెట్టుకోరు, అట్లనన్నా మేము దానికి పూర్తి స్థాయిలో కూడా welcome చెప్తాం. కానీ అట్లా కాకుండా ఇట్లా కాకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే ఇక మేమేం చేయలేం. ఎందుకు అంటే ఇది ప్రజా రంజక పాలన కాదు, ప్రజా ఏంది అంటే ఒక వ్యక్తి యొక్క రంజించడానికి కోసం వీళ్ళంతా చేస్తున్నారు. ఇది ప్రజాకంఠన.